Hi, hello, welcome to full story. Delhi 9వ ముఖ్యమంత్రిగా, 4వ మహిళా ముఖ్యమంత్రిగా నేడు రేఖా గుప్త గారు రామ్లీలా మైదానంలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అసలు ఎవరి రేఖా గుప్త గారు, తన రాజకీయ జీవితం ఏంటి అనేది మనం ఈరోజు ఫుల్ స్టోరీలో తెలుసుకుందాం. రేఖా గుప్త గారు 1974 జూలై 19న హర్యానాలోని జులానా ప్రాంతంలో హిందూ వైశ్య కుటుంబంలో జన్మించారు. తండ్రి ఎస్బీఐలో పనిచేసేవారు. రేఖా గుప్తకి 2 ఏళ్ల వయసప్పుడే తండ్రి ఉద్యోగరీత్యా ఢిల్లీకి వచ్చి స్థిరపడడంతో విద్యాభ్యాసం అంతా ఢిల్లీలోనే జరిగింది. చిన్న వయసులోనే రేఖా గుప్త గారు ఆర్ఎస్ఎస్ భావజాలం వైపు మొగ్గు చూపారు. ఢిల్లీ యూనివర్సిటీలోనే తన రాజకీయ జీవితానికి పునాదులు వేసుకున్నారు. రేఖా గుప్త గారు 18 ఏళ్లప్పుడే విద్యార్థి దశలోనే ఏబీవీపీతో రాజకీయ ప్రయాణాన్ని మొదలెట్టారు. 1992 ఢిల్లీ యూనివర్సిటీలోని దౌలత్రామ్ కాలేజీలో చదివేప్పుడే రాజకీయాల్లోకి ప్రవేశించారు. 1996లో డియుఎస్యు అంటే ఢిల్లీ యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్కి అధ్యక్షురాలయ్యారు. కేవలం 22 ఏళ్ల వయస్సులో డియుఎస్యుకి అధ్యక్షురాలుగా బాధ్యతలు నిర్వర్తించారు. తద్వారా క్రియాశీల రాజకీయాల వైపు అడుగులు వేశారు. విద్యార్థుల సంక్షేమం, యువత సాధికారత అంశాలపై దృష్టి సారించి పనిచేశారు. విద్యార్థుల సమస్యల పట్ల ఎంతో శ్రద్ధతో, బాధ్యతతో ఉంటూ మహిళా సమస్యలను పరిష్కార దిశగా చర్చలు జరిపేవారు. ఢిల్లీలో బీజేపీ మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శిగా, పార్టీ జాతీయ కార్యసభ్యురాలుగా పనిచేశారు. విద్యార్థి నాయకురాలిగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన రేఖా గుప్తా సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుండేవారు. 1995-96లో ఎల్ఎల్బి పూర్తి చేశారు. చదువు పూర్తయ్యాక 2003-04లో బీజేపీ యువమోర్చా ఢిల్లీ యూనిట్లో చేరి కార్యదర్శి పదవిని చేపట్టారు. 2004 నుండి 2006 వరకు బీజేవైఎం జాతీయ కార్యదర్శిగా పనిచేశారు. 2007లో ఉత్తర పీతంపుర నుండి కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2007 నుండి 2009 వరకు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్లో మహిళా సంక్షేమం, శిశు అభివృద్ధి కమిటీకి చైర్పర్సన్గా ఉన్నారు. తర్వాత 2009లో ఢిల్లీ బీజేపీ యువమోర్చా ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 2010లో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యురాలుగా హైకమాండ్ బాధ్యతలు అప్పగించింది. 2012లో మరోసారి పీతంపుర స్థానం నుండి రెండోసారి కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. అదే సమయంలో దక్షిణ ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. 2025లో షాలిమార్ బాగ్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి బందన్ కుమారిపై 29,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అయితే గతంలో రెండుసార్లు ఆమెపై పోటీ చేసి ఓడిపోయిన విషయాన్ని మాత్రం గమనించాలి. ఈ ఫుల్ స్టోరీ ప్రోగ్రాంలో రేఖా గుప్తా గారి గురించి బ్రీఫ్ స్టోరీ తెలుసుకున్నాం కదా. మరి మరొక ఫుల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye, see you. Please do subscribe Namala Media. Thank you.